గాజా ప్రపంచంలో వదిలేసిన నరకలోకం. మరీ ముఖ్యంగా చిన్నపిల్లలకు భూమిపై ఉన్న నరకాన్ని మించిన ప్రాంతం. ఇజ్రాయెల్ మానవత్వం లేకుండా చేస్తున్న దాడులు దుర్భర పరిస్థితులు కల్పిస్తున్నాయి. ఎంతలా అంటే పిల్లలకు కనీసం తినడానికి తిండి లేదు, ఉండడానికి చోటు లేదు. నిషిద్ధ ప్రాంతంలో ఉంటే ఇజ్రాయెల్ బాంబులేస్తోంది. కేవలం ఐక్యరాజ్య సమితి గుర్తించిన ప్రాంతాల్లోనే కాస్త సేఫ్గా ఉండొచ్చు. కానీ ఇజ్రాయెల్ మనసులో ఏముందో తెలియదు. కానీ సేఫ్ అనుకున్న ఇళ్లపై కూడా హమాస్ తీవ్రవాదులు నక్కారని రాకెట్లతో దాడులు చేసి చంపేస్తోంది. దాదాపుగా యాభై వేల మంది ఇప్పటికే చనిపోయారు. వారిలో పిల్లలు పద్దెనిమిది వేల మందికి పైగా ఉన్నారు. లక్షల మంది ఇప్పుడు రోడ్డు మీద పడ్డారు. కేవలం ఐక్యరాజ్య సమితి చేసే సాయం తప్ప గాజాలో మరేమీ లేదు. ఎటు చూసినా యుగాంతం తర్వాత మిగిలిపోయిన ప్రాంతంలా ఉంది. గాజాలో పెద్దలు బతకలేక బతుకుతున్నారు. చిన్నపిల్లల కోసం చాలా మంది తల్లిదండ్రులు పోరాడి వదిలేశారు. ఎవరు లేని అనాథలు వేలల్లో ఉన్నారు. వారందరికీ దేశ విదేశాల నుంచి వచ్చిన మానవత్వం ఉన్న మనుషులే ఆసరాగా ఉన్నారు. ఇజ్రాయెల్ మాత్రం యథేచ్ఛగా బాంబు దాడులు చేస్తూనే ఉంది. చివరికి ఐక్యరాజ్య సమితి తరపున సేవ చేస్తున్న వారిని కూడా చంపేస్తుంది ఇజ్రాయెల్. అంటే ఎవరికీ భద్రత మీద గ్యారంటీ లేకుండా పోయిందనేది వాస్తవం. చిన్నపిల్లలు గాజాలో బతకలేని పరిస్థితులున్నాయి. ప్రతి పది మందిలో తొమ్మిది మంది పోషకాహార లోపంతో ఉన్నారు. ఇక పెద్దవాళ్ల పరిస్థితి కూడా గొప్పగా ఏమీ లేదు. మంచి భోజనం లేకపోవడంతో, సరైన తాగునీరు కూడా లేకపోవడంతో అంటువ్యాధులు ప్రబలుతున్నాయి. పిల్లలు ఆకలితో చనిపోతున్నారు. పెద్దలు తొందరగా చనిపోతే ఈ నరకం నుంచి విముక్తి లభిస్తుందని ప్రార్థిస్తున్నారు. ఎందుకంటే ఇజ్రాయెల్ ఎక్కడ మనుషులుంటే అక్కడ బాంబులేస్తోంది. దానికి కారణం ఏంటంటే హమాస్ తీవ్రవాదులు సామాన్యుల్లో కలిసిపోయారనేది వారి నమ్మకం. కానీ ఇది చిన్నపిల్లలకు నరకలోకంగా మారింది. ఆగస్టు ముప్పైన ఉత్తర గాజాలోని ఓ భవనంపై ఇజ్రాయెల్ దాడి చేసింది. అందులో ముప్పై మంది చనిపోయారు. మరో ఇరవై మంది తీవ్రంగా గాయపడ్డారు. వీరిలో కొద్ది రోజుల క్రితం పుట్టినరోజు జరుపుకున్న ఆరేళ్ల వఫా తన చెల్లెలతో కలిసి ఆడుకుంటుంది. అమ్మ అన్నం తినిపిస్తే ఇద్దరు తిని పడుకున్నారు. కానీ అర్ధరాత్రి దాటిన తర్వాత వారింటిపైకి ఇజ్రాయెల్ నుంచి రాకెట్ దూసుకొచ్చి మొత్తం భవనాన్నే కూల్చేసింది. ఈ దాడిలో ఆమె కుటుంబం మొత్తం చనిపోయింది. తన చెల్లెలు కూడా. తీవ్ర గాయాలతో ఉన్న వఫాను డాక్టర్లు దగ్గరలోని ఆసుపత్రికి తరలించారు. వఫాకు తీవ్ర గాయాలయ్యాయి. ఎంతలా అంటే ఆమె రెండు కాళ్లు విరిగిపోయాయి. వఫాకు సర్జరీ చేసేందుకు డాక్టర్ హరి బిసోహే వేగంగా ఆపరేషన్ థియేటర్కు పరిగెత్తుకొచ్చారు. పాపను చూడగానే ఆయనకు కన్నీళ్లొచ్చాయి. ఇక ఈ చిన్నారి భవిష్యత్తులో నడవలేదు. తాను జీవితాంతం రెండు కాళ్లు లేకుండానే బ్రతకాలి. ఆమె కుటుంబంలో ఎవరూ బ్రతకలేదని తెలిసి ఆయన బాధపడ్డారు. కానీ ఆయనకు కన్నీళ్లు రావడం లేదు. రోజుకు రెండు వందల మంది చిన్నారులకు ఆయన చికిత్స చేస్తూ ఉన్నారు. ఇప్పుడు వఫా ఏమీ కొత్త బాధితురాలు కాదు. వారందరినీ చూసిన ప్రతిసారి అందమైన భవిష్యత్తును యుద్ధం చిదిమేసిందని బాధపడుతున్నారు ఆయన. ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే కనీసం సర్జరీ చేసేందుకు సరైన వసతులు కూడా లేవు. కనీసం స్టెరిలైజేషన్ చేసే సదుపాయం కూడా లేదు. నీళ్లలో బాగా వేడి చేసిన తర్వాత కత్తెరలను వాడుతున్నారు. కొంతమంది అయితే షాపుల్లో నుంచి సాధారణ కత్తెరలు, ఇతర వస్తువులను తీసుకొచ్చి స్టెరైల్ చేసి సర్జరీలు చేయాల్సి వస్తుందని వాపోయారు ఆయన. మేము చేసేది ఆధునిక చికిత్స కాదు. అలా స్టాండర్డ్స్ చూసుకుంటే ఒక్క పేషెంట్ కూడా మేము చికిత్స చేయకూడదు. కానీ ఏమీ చేయలేము. మందులు కూడా దొరకడం లేదు. పిల్లలకు ఇన్ఫెక్షన్లు అవుతున్నాయి. వాళ్ళను చూస్తుంటే భయమేస్తుందన్నారు ఆయన.
వఫా రెండు కాళ్లు తొలగించి సర్జరీ చేశారు. ఇక్కడ విచిత్రం ఏమిటంటే ఎనస్థీషియాలు కూడా ఉన్నాయో లేవో కూడా తెలియదు. ఇకపోతే అంతర్గత అవయవాలకు కూడా గాయాలయ్యాయి. డాక్టర్ల టీం చాలా ప్రయత్నించింది. రెండు వారాల పాటు ప్రాణంతో పోరాడిన వఫా చివరకు సెప్టెంబర్ పదిన కన్ను మూసింది. ఇలా ఒకరు కాదు ఇద్దరు కాదు ఎనిమిది వేల మంది చిన్నారులు జీవితకాలం అంగవైకల్యంతో బతకాల్సిన పరిస్థితి ఏర్పడింది. వాళ్ళంతా ఇప్పుడు ఆహారం తినాలన్నా మరొకరి సాయం తీసుకోవాలి. వీరి పరిస్థితి మాత్రమే కాదు, మరో పాతిక వేల మంది పెద్దవాళ్లు కూడా కాళ్ళు, కళ్ళు, చేతులు కోల్పోయి శాశ్వత వైకల్యంతో మారారు. కానీ ప్రపంచంలో ఏ దేశమైనా ఏ ప్రాంతమైనా కూడా పిల్లలకు మించి భద్రతనిచ్చే ప్రాంతంగా ఉండాలి. కానీ గాజాలో నరకం. చిన్నపిల్లలు రోజుకు కనీసం పది మంది ఆకలితో లేదా అంటువ్యాధులతో చనిపోతున్నారు. ఐక్యరాజ్య సమితితో పాటు ఇతర దేశాలు ఆహారం పంపిస్తున్నా కూడా ఇజ్రాయెల్ అడ్డుకుంటోంది. ఒకప్పుడు గాజాకు రోజుకు ఐదు వందలకు పైగా ట్రక్కుల సాయం అందేది. కానీ ఇప్పుడు నూట యాభై ట్రక్కుల్లో మాత్రమే వస్తోంది. అందులో కొంత భాగం ఐక్యరాజ్య సమితి సిబ్బందికే సరిపోతుంది. డాక్టర్స్ వితౌట్ బోర్డర్స్ సంస్థలో పనిచేసే వారంతా జీతాలు తీసుకోకుండా పనిచేస్తున్నారు. ఇక వాళ్ళు కూడా ఆపరేషన్లు చేసి చేసి అలసిపోయారు. పిల్లలను కాపాడలేకపోతున్నామని కన్నీటి పర్యంతమవుతున్నారు. కాస్త విరామం ఇవ్వండి. మానవత్వంతో ఇజ్రాయెల్ ఈ దాడులను ఆపేయాలి. మానవతా సాయం అందేలా చూడాలి. మరికొద్ది రోజుల్లో మేము ఇక పనిచేయలేని స్థితికి వస్తాం. ఏడాది నుంచి కుటుంబానికి దూరంగా ఉన్నాం. జీతాలు లేవు. కేవలం రెండు పూటలా భోజనం చేసి పనిచేస్తున్నాం. అయినా సరే మాకు డబ్బేమీ వద్దు, అది ముఖ్యం కూడా కాదు. మేము ఆరోగ్యంగా ఉంటేనే మరింత మందికి సేవ చేస్తాం. మాతో పాటు పనిచేస్తున్న వాళ్ళు మానసిక రోగుల్లా మారిపోతున్నారు. చాలా మందికి కోపం వచ్చేస్తుంది. ఆకలితో సమయానికి నిద్ర, తిండి లేక మేము కూడా చికిత్స తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. పిల్లలంతా మానసిక సమస్యలతో పోరాడుతున్నారు. అది కూడా ఓ సమస్యగా మారింది. ఈ ట్రామా వారిని వదిలిపెట్టదు. వికలాంగుల భవిష్యత్ ఏంటనేది తెలియడం లేదు. ఇంకో వారం రోజుల్లో మరింత అంటువ్యాధులు ప్రబలే అవకాశం ఉంది. ముందే జాగ్రత్తలు తీసుకోవాలి. లేదంటే ఇజ్రాయెల్ బాంబు దాడుల కంటే కూడా ఈ రోగాలు, ఆకలి చాలా మందిని చంపేలా ఉంది. ఇప్పటికీ పెద్దవారికి రోజుకి ఒకసారి మాత్రమే భోజనం, పిల్లలకు మాత్రం రెండు సార్లు అందిస్తున్నాయి యుఎన్ సహాయ కేంద్రాలు. కానీ అసలు పిల్లలే కాదు, తరాలను మొత్తం నాశనం చేయాలని ఇజ్రాయెల్ భావిస్తోంది. పిల్లలను చంపే వ్యూహం కూడా ఉందని భయపడుతున్నారు. బహుశా ఇజ్రాయెల్ వ్యూహం కూడా అదే కావచ్చని డాక్టర్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కొన్ని తరాల పిల్లలను నాశనం చేశారు ఇజ్రాయెల్ సైనికులు. పిల్లలు వికలాంగులయ్యారు, పెద్దలు కూడా అంతే. పదకొండు వేల మందికి అత్యవసరంగా విదేశాల్లో చికిత్స చేస్తేనే బతుకుతారు. వారంతా పక్కన ఉన్న దేశాల సాయం కోరుతున్నారు. మేము కూడా వారికి చికిత్స అందించాలని లేఖలు రాశాము. కానీ ఆయా దేశాలు ఏమంటున్నాయంటే, మీరు గాజాలో ఉంటే ఎంత సాయమైనా చేస్తాం, కానీ మా దేశంలోకి మాత్రం అనుమతించమని చెబుతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు డాక్టర్లు. మరి పిల్లలకు నరకలోకంగా మారిన గాజాను ప్రపంచం ఎందుకు కనికరించలేకపోతుందంటే ఎవరి వ్యూహాలు వారివి, ఎవరి అవసరాలు వారివి. యుద్ధం ముగించేందుకు ఇజ్రాయెల్ ఇష్టపడటం లేదు. హమాస్కు చెందిన చివరి తీవ్రవాదిని చంపే వరకు కూడా తాము వదిలిపెట్టమంటున్నారు. అంటే వ్యూహాత్మకంగానే ఇజ్రాయెల్ యుద్ధం కొనసాగిస్తోంది. ఎందుకంటే ఆవేశంలో యుద్ధం మొదలుపెట్టిన ఇజ్రాయెల్కు ఎలా ముగించాలో తెలియడం లేదు. ఎందుకంటే విజయం దూరంగా కనిపిస్తోంది.
ఇప్పుడు హమాస్ తీవ్రవాదులు సామాన్యుల్లో కలిసిపోయారు. చనిపోయిన వాళ్ళ సంగతి సరే సరి, కానీ గాజాలో మనుషులున్న చోట దాడులు చేస్తూనే ఉన్నారు. సామాన్య ప్రజలను కూడా చంపుతూనే ఉన్నారు. ఇక మరోవైపు ఇజ్రాయెల్కు కూడా చిరాకు మొదలైంది. లెబనాన్ తీవ్రవాద సంస్థ హెజ్బొల్లా ఇజ్రాయెల్పై దాడులు చేయడం మొదలుపెట్టింది. ఇజ్రాయెల్ గెలీలీ ప్రాంతంలో దాదాపు అరవై వేల మందిని ఆ దేశ సైన్యం సురక్షిత ప్రాంతాలకు తరలించింది. కానీ ఆ దేశ నష్టాన్ని బయటకు రాకుండా జాగ్రత్త పడుతోంది. ఎందుకంటే శత్రు దేశాలు విజయంగా ప్రచారం చేసుకుంటాయనేది ఇజ్రాయెల్ అధ్యక్షుడు బెంజమిన్ నెతన్యాహు భయం. అందుకే బయటకు చెప్పడం లేదు. ఇక ఇరాన్ షియా తీవ్రవాద సంస్థ కూడా హెజ్బొల్లాకు ఆర్థిక ఆయుధ సాయం చేస్తోంది. ఇజ్రాయెల్ కూడా వందల కొద్ది రాకెట్లను ప్రయోగించింది. కానీ ఎప్పుడో ఓసారి మెరుపు దాడులు చేసి దాక్కుంటుంది హెజ్బొల్లా. దీంతో ఏం చేయాలో తెలియడం లేదు. ఇజ్రాయెల్ను రెండు వైపుల నుంచి తీవ్రవాద సంస్థలు దాడులు చేసి ఇబ్బంది పెడుతున్నాయి. అయితే తాము లెబనాన్ మీద దాడి చేస్తామని ఇజ్రాయెల్ బెదిరిస్తోంది. అందుకు అమెరికా సహా మిత్ర దేశాలు ఒప్పుకోవడం లేదు. యుద్ధాన్ని పాలస్తీనాకే పరిమితం చేయాలి, ఒకవేళ ఇరాన్ దాడి చేస్తే సాయంగా ఉంటామని ఇప్పటికే అమెరికా తెలిపింది. ఇతర దేశాలు కూడా ఇజ్రాయెల్కు రక్షణగా తమ బలగాలను మోహరించాయి. కానీ ఇరాన్ భయపడి వెనక్కి తగ్గింది. ఎందుకంటే ఇజ్రాయెల్ యుద్ధంలో ఇరుక్కుని బయటకు రాలేకపోతుంది. రష్యా కూడా మొదలుపెట్టిన యుద్ధాన్ని ముగించలేకపోతుంది. ఇలా ఎక్కువ కాలం యుద్ధం చేయడం ఓ దండగా అనే అంచనాకు వచ్చినట్లు వార్తలు వస్తున్నాయి. ఈ రోజుల్లో యుద్ధం గెలిస్తే గెలిచినట్టు కాదు, ఎందుకంటే అక్కడ నష్టపోయేదే ఎక్కువ. ఈ విషయాన్ని ఇరాన్ గ్రహించింది. కానీ ఇజ్రాయెల్ తమ సొంత దేశంలోని నాయకులపై దాడి చేసి హత్యలు చేస్తూ ఉండడంతో సరిగ్గా బుద్ధి చెప్పాలనుకుంటోంది. కానీ అమెరికా, బ్రిటన్, ఫ్రాన్స్ సాయంగా రావడంతో ఇరాన్ తీవ్రవాద సంస్థలను ఇజ్రాయెల్ పైకి ఎగదోస్తోంది. అయితే హమాస్ దాడులు ఆపితే శాంతి చర్చలకు ముందుకు తీసుకెళ్తామని యుఏఈ సహా ఇతర దేశాలు కోరాయి. తాము శాంతికి ఒప్పుకుంటాం, కానీ గాజాలో ఇజ్రాయెల్ దాడులు ఆపాలి, అక్కడ అందరికీ సాయంగా అందేందుకు సహకరించాలి, అలా చేస్తే మేము దాడులు ఆపేస్తామని హమాస్ ఓపెన్ ఆఫర్ ఇచ్చింది. కానీ ఏదైనా అడగండి, మీరు దాడులు చేసినా మేము తట్టుకుంటాం, మీ అంతు చూస్తాం, కానీ గాజాలో హమాస్ ఇక లేదని తమకు నమ్మకం కలిగే వరకు దాడులు కొనసాగుతూనే ఉంటాయని స్పష్టం చేసింది ఇజ్రాయెల్. అరబ్ దేశాలు యుద్ధాన్ని ముగించాలని ఎంత ప్రయత్నం చేసినా కూడా కుదరడం లేదు. ఒకవైపు ఇజ్రాయెల్ శాంతి చర్చల కోసం దుబాయ్లో కూర్చున్న సమయంలోనే గాజాలో మెరుపు దాడులు చేస్తూ ఉండడంతో ఆ దేశ చిత్తశుద్ధిపై నమ్మకం కోల్పోయాయి. మరి ఈ యుద్ధం ఆగేదెలా అంటే మాత్రం సమాధానం లేని ప్రశ్నే. మరి ఏం జరుగుతుందో చూద్దాం. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.